జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేదానికి రాష్ట్ర నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు వారిని పరామర్శించడానికి 3వ తేదీ నెల్లూరుకి రావటం జరుగుతుందనేటటువంటి విషయాన్ని పార్టీ పెద్దలందరూ కూడా ప్రభుత్వానికి దాదాపు 10 రోజుల ముందే అఫీషియల్గా రాతపూర్వకంగా ఇవ్వటం జరిగింది. మరి ఆ ఇచ్చినటువంటి క్రమంలోనే ఎవరికీ ఇబ్బంది లేనటువంటి స్థలాలు చూసుకొని ఆ రెండింటిని మీరు పరిశీలించాల్సిందని చెప్పి ప్రభుత్వానికి దాదాపు వారం రోజుల ముందు మొత్తం ఆ స్థలాల వెరిఫికేషన్ కోసం కూడా మేము ఐడెంటిఫై చేసినటువంటి వివరాలు వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఎందుకనో మరి అధికారులు అందరూ కూడా ఆ రెండు స్థలాల్ని కాదని చెప్పి వేరేదేదన్నా చూడండి, వేరేదేదన్నా చూడండి అంటారు. ఎందుకు చూడాలయ్యా, దీనివల్ల వచ్చిన ఇబ్బంది ఏంది అని అంటే ఇబ్బంది ఏందనేది మాత్రం చెప్పరు. ఏంట్రా వీళ్ళ ఆలోచన ఏందని అంటే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో రావాలా, ఒక్కడే దిగాల, ఎవరో ఆ పార్టీ పెద్దలు ఒక 10 మందో 20 మందో ఆయన్ని కలవచ్చు, ఆ నుంచి నేరుగా జైలుకి వెళ్ళి ఆయన్ని పరామర్శించాల, మళ్ళీ వెంటనే హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోవాలి. ప్రజలు కానీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరితో కూడా అతను మళ్ళీ మమేకం అయ్యేటటువంటి పరిస్థితి రాకూడదు నెల్లూరులోని ఒక కుట్ర బుద్ధితో తెలుగుదేశం పార్టీ యొక్క దుష్ట ఆలోచనతో అధికార యంత్రాంగం ఇక్కడ ఈ చర్యలు తీసుకుంది అని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అడవిని తలపించేటటువంటి ఈ స్థలంలో ఒక్క 5 కిలోమీటర్ల చుట్టుకొర్ర ఒక్క దారి లేదండి కార్యకర్తలు రావడానికి కానీ లేదంటే పార్టీ వాళ్ళు రావడానికి ఎటువంటి అవకాశం లేనటువంటి స్థలంలో ఒక అడవి ప్రాంతంలో మీరు ఇక్కడ దించండి, మీరు కావాలంటే ఒక 100 మంది వచ్చి ఇక్కడ నిలబడండి, ఆయన గోవర్ధన్ రెడ్డి గారిని చూసి వెళ్ళిపోతే అంతవరకే కదా మీకు కావాల్సింది అనేటటువంటి మాట ఈరోజు పోలీసులు మాట్లాడుతున్నారండి. మేము అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి రావటం అనేది జరిగితే ఈ 10 నియోజకవర్గాల నుంచి ప్రతి ఎవరైనా సరే ఎవరు ఆపలేమయ్యా. ఫస్ట్ పాయింట్ అది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తాత్కాలిక అధ్యక్షులు వారు చెప్పొచ్చు, పార్టీ పెద్దలు చెప్పొచ్చు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరెవరు రావద్దంటే ఎవరు ఆగరునైనా. వేలాదిగా ఉదయగిరి దగ్గర నుంచి సూళ్లూరుపేట వరకు మా నాయకుడు వస్తూ ఉన్నాడని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, తండోపతండాలుగా ఆయన చూడ్డానికి రావటం జరుగుతుందనేటటువంటి ఉద్దేశంతోనే కొత్తూరు ప్రాంతంలో Saint Ann's English medium school అనేటటువంటి ఒక ప్రాంతం ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే జైలుకు ఉన్నదయ్యా. అది మీరు కనుక శాంక్షన్ చేసినట్లయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి పార్టీ పెద్దలందరూ కూడా అధికారులకు చెప్తే కారణం చెప్పకుండా కూడా దాన్ని వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది. సరే, అదన్నా కాకపోతే హైవేలో ఉండేటటువంటిదన్నా ఇవ్వండి అయ్యా పర్మిషను, అదొక 5 కిలోమీటర్లు ఉంది, ఎవరికీ ఇబ్బంది లేకుండానే పార్టీ పరంగా కూడా నాయకులందరూ కూడా నిలబడి కట్టడి చేసి ఏదైనా ఏర్పాటు చేస్తామంటే దాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది. అయ్యా, మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోజు కాదు, రేపు కాదు, ఇంకొక వారం తర్వాత రానివ్వండి జగన్మోహన్ రెడ్డిని. నువ్వు ఆపుతావా? మీ తెలుగుదేశం పార్టీ ఆపగలదా? ఆ జనాన్ని ఆపగలరా? కార్యకర్తలను ఆపగలరా? అభిమానులను ఆపగలరా? ఎవరిని కూడా మీరు ఆపలేరు. వేల సంఖ్యలో నేల ఈనిందన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చేటే ఆ క్షణం కోసమే, ఆ క్షణానికి అంత విలువ ఇస్తూ మొత్తం పార్టీ యంత్రాంగం అంతా కూడా ఆ రోజు నెల్లూరు టౌన్లో ఈ జైలు ప్రాంగణం చుట్టూ నిలబడుతుందని చెప్పి మనవి చేస్తూ, రేపు వస్తారా ఎల్లుండి వస్తారా అనేది పక్కన పెట్టండి, మీ కుట్ర మీ కుతంత్రం అన్నీ కూడా పటాపంచలు చేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా సంసిద్ధంగా ఉందని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.